శెట్టిపల్లి లేఅవుట్ డెవలప్మెంట్ పనులు పూర్తయ్యాయని, అర్హులైన వారికి లాటరీ విధానంలో ఈ నెల పదహైదున రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంపిక చేయనున్నారని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. గురువారం స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు Tirupati urban development authority chairman Diwakar Reddy, incharge joint collector మరియు మున్సిపల్ కమిషనర్ మౌర్య, తుడా అధికారులు, ఇతర సంబంధిత అధికారులతో కలిసి శెట్టిపల్లి గ్రామ కమిటీలు, వ్యవసాయదారులు సమీక్ష నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ శెట్టిపల్లి భూముల సమస్యకు శాశ్వత పరిష్కారం దొరకడంతో శెట్టిపల్లి లేఅవుట్ డెవలప్మెంట్ పనులకు సర్వం సిద్ధం చేశామని, అర్హులైన అందరి వ్యవసాయదారులకు, ప్లాటుదారులకు రెండు సెంట్లు తక్కువ లేకుండా ప్లాట్లు కేటాయించడం జరిగిందని అన్నారు. ఈ ప్లాట్ల రిజిస్ట్రేషన్ ప్రక్రియపై రిజిస్ట్రేషన్ ఫీజుల సమస్యకు సంబంధించి ముఖ్యమంత్రి కూడా కేబినెట్లో చర్చించి పూర్తి ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసే విధంగా అనుమతి ఇవ్వడం జరిగిందని అన్నారు. అర్హులైన లబ్ధిదారులకు అందించే రిజిస్ట్రేషన్ పత్రాలు పక్కాగా హద్దులతో సహా ముద్రించి ఇచ్చే విధంగా తుడా రెవెన్యూ యంత్రాంగం చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. అనంతరం ఒక రోజున పండుగ వాతావరణంలో పట్టాలను పంపిణీ చేసే కార్యక్రమం నిర్వహించి అర్హులైన లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. మోడల్ టౌన్షిప్ కు సంబంధించి తుడా ద్వారా అరవై ఐదు ఎకరాలు కేటాయించడం జరిగిందని అన్నారు. అందులో భాగంగా శెట్టిపల్లిలో ఆధునిక మౌలిక సదుపాయాలతో కూడిన లేఅవుట్ నిర్మాణంతో పాటు వాణిజ్య భవనాలు, అంతర్గత రోడ్లు, డ్రైనేజ్, తాగునీరు, విద్యుత్ మరియు దేవాలయం, పార్కులు, శ్మశాన వాటిక వంటి సదుపాయాలు సమగ్రంగా ఉండేలా చర్యలు తీసుకున్నామని అన్నారు.